రాష్ట్ర ప్రజలకు ఒక శుభవార్త ఇసుక కూడా బంగారు ధరల్లా మారిపోయినటువంటి గత ఐదేళ్ళు అంటే ఇసుక కొనాలంటే ప్రజలకు బంగారం కొన్నంత ఫీలింగ్ ఉన్నింది ఇంతకు ముందు ఇసుక ధరలను ఆకాశాన్ని అంటించినటువంటి వైసీపీ గత ఐదేళ్ల పాలన అలాగే ఆ ఇసుక ధర పెరగడంతో కుదేలైనటువంటి నిర్మాణ రంగ మార్మికులు ఇవన్నిటి మీద టీడీపీ జనసేన బీజేపీ చేసినటువంటి పోరాటాలు వీటన్నిటి ఫలితంగా ఈరోజు ప్రజలందరూ ఎన్డీఏ కూటమిని పెద్ద మెజారిటీతో గెలిపించారు కాబట్టి ఈరోజు గెలిచినటువంటి ఒక్క నెలలోనే కొత్త ఉచిత ఇసుక పాలసీని ప్రవేశపెట్టి ఉచితంగా పేద ప్రజలకే కాదు ఈరోజు నిర్మాణ రంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇసుక అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డిఏ ప్రభుత్వం ఈ ఉచిత ఇసుక పాలసీ ఈ రోజు ప్రవేశపెట్టినందుకు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి అలాగే మన ప్రధాన మంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారికి ఆధ్వని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము గత ఐదేళ్ల పాలనలో కేవలం తమ చుట్టూ ఉన్నటువంటి కోటరి జేబులు నింపుకోవడానికి ప్రైవేట్ యాజమాన్యానికి యొక్క ఇసుక సరఫరాను అప్పగించి విచ్చలవిడిగా ఒకటికి ఐదింతలు రేట్లు పెంచేసి సామాన్యునికి ఇసుకగా అందుకోకుండా చేసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం దాని మీద పవన్ కళ్యాణ్ గారు వైసీపీ ప్రభుత్వం ఏర్పడినటువంటి ఆరు నెలల్లోనే భవన నిర్మాణ కార్మికులు రోజు ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డారు ఈ రోజు ఇసుక ధరలు పెర పెరగడంతో నిర్మాణ రంగం అంతా కుదేలైంది ఏ కాంట్రాక్టర్లు ఏ బిల్డర్లు కూడా ముందుకు రానటువంటి పరిస్థితి ఎక్కడిదక్కడ సంక్షోభం నెలకొంది అని చెప్పి నిలదీసినటువంటి వ్యక్తి మా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఒక్క మాట చెప్పారు ఆయన ఖచ్చితంగా జనసేన స్థాపించబోయేటువంటి ప్రజా ప్రభుత్వంలో ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉచిత ఇసుకని మేము ప్రజలకు అందిస్తామని చెప్పారు అలాగే అధికారుల ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తారు రాష్ట్రంలో నూట ఇరవై స్టాక్ పాయింట్ల ద్వారా ఈరోజు ఇసుకను అందిస్తున్నాము తప్పకుండా ప్రతి స్టాక్ పాయింట్ లో అక్కడ నుంచి వెళ్ళేటువంటి ఇసుకకు వేబిల్లు ఉంటాయి ప్రతి ఒక్కటి చాలా ట్రాన్స్పరెంట్ గా జరుగుతుంది అలాగే డబ్బు కట్టాల్సినటువంటి లబ్ధిదారిని కూడా డిజిటల్ బ్యాంకింగ్ ద్వారానే డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది ఆన్లైన్ లోనే బుక్ చేయాల్సి ఉంటుంది అంటే ఎక్కడ కూడా అక్రమాలకు తావివకోకుండా ఎక్కడ కూడా నాయకుల జేబులు నింపుకోవడానికి తావివ్వకుండా చాలా పారదర్శకంగా ఈ యొక్క ఉచిత ఉచిత ఇసుక పాలసీని ఈరోజు ఎన్డిఏ ప్రభుత్వం ప్రవేశపెట్టింది దయచేసి ప్రజలందరూ ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి ఈ రోజు మీ భారాన్ని తగ్గిస్తున్నటువంటి ప్రభుత్వం ఏది ఈ రోజు కల్లిబల్లు పాట మాటలు చెప్పి మీకు ఒకటికి ఐదింతల భారాన్ని పెంచినటువంటి ప్రభుత్వం ఏదనేది ఒకసారి ఆలోచించుకోవాలని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటారు